అడవట్టి ఆ తల్లి బాలావతి అందరా అన్నారో తెగల అన్నారో,
అందరూ అన్నారో దగలన్నారో,
అందరా అన్నారో తెగల అన్నారా,
అందరూ అన్నారో దగలన్నారా,
సిరివైనంటారా సింగరం ఎందుకు,
సిరివైనంకారా సింగర్ ఎందుకు,
ఇక సిరివైనంటారా సింగరం ఎందుకు,
సిరివైనంకారా సింగర్ ఎందుకు,
నా భర్తలు పోయినాక బంగారం ఎందుకు,
భర్తలు పోయినాక బంగారం ఎందుకు,
భర్తలు పోయినాక బంగారం ఎందుకు.
నా భర్తలు పోయినాక బంగారం ఎందుకు.
అమ్మవారు బాలవతి అదే ఏడుకమ్మల గుడిసెకు నేను వెళ్ళిపోతానని నిరంతరాల మాలు నుంచి వెళ్ళి అది ఏడు కమ్మల గుడిసె కంచింది ఆ బాలవతి.
ఆ ఆ ఆ
ఏనంగా వస్తాడు నా భర్త అని ఏడు కమ్మల గుడిసె లోపల కళ్ళల్ల వత్తులేసుకొని భర్త రాకడ కొరకు రాత్రి పగలనక ఆగో భర్త కోసం ఎదురు చూస్తుంది గాని చచ్చిపోయిన వాళ్ళు మరలే చచ్చి మాట్లాడతారా?
హా
ఏమి తెలవని బాలవతి నిజమే కావచ్చు నా అన్న నా వదిన నా గుండె పడికి నాకు బుద్ధి మాట చెప్పిన అనుకున్నది.
హా
ఏడేడు మేడల్ల కమలబాయి సంబరపడుతుంది.
హా
ఏయ్
ఇక నా ఇచ్చ నా రచ్చ నా మేడలు నా బంగుళాలు భలే ఉన్నాయని ఆనందపడుతుంది.
హా
ఒక దాసి దాన్ని పిలిచింది.
హా
ఆగో మంచి అన్నం తింటే ఆగో అటువంటి చచ్చిపోయిన ఆయనకు ఆత్మశాంతి ఉండదాట. దాసి పొద్దున మాపన కొంట మాపడన పొద్దున కొంటవమ్మంటే
సరే
హా
ఆ అన్నం కొంటవో ఇచ్చేస్తా అంటే ఈ అన్నం ఎందుకు తెత్తన్నామంటే మరి చచ్చిపోయిన రాజుకు ఆత్మశాంతి ఉండనంటే మీ వదిన గిదే పంపిందమ్మా అన్నం తినమని పెడితే ఈగల వడ్డ గంజి ఉప్పు చేసుకుంటుంది.
హా హా హా
నా భర్తకు ఏ లోకాన ఉన్న తృప్తి ఉండాలి, ఆత్మకు శాంతి ఉండాలని అన్నది బాలవతి ఒక భర్త విని భ్రమతోటి.
హా హా
అట్ల దినదిన ప్రవర్తమానము దినములు వారముల పక్షములు గడవంగానే ఆ బాలవతి అక్కడ ఉండంగా ఈ కమలబాయి అనుకున్నది, మరి ఇన్ని రోజుల బట్టి ఆ అన్నం తింటుందా పారెత్తందా, మరి సచ్చిందా బతికిందా ఎట్లున్నదో చూస్తానని అరిసై లోపల అంజలి వేసుకుని ఎప్పుడు చూసిందో
హా హా హా
బాలవతి కడుపు లోపల రోయ్యో
ఏయ్
ఆగో ఐదు నెలల గర్భవాత అయింది ఆ కడుపులోన పిండము.
హాయ్ రామ
ఐదు నెలల పిండము కడుపు లోపల వెరగంగ దాని జాలి గుండేలు జల్లు అన్నాయి.
గుండేలు జల్లు అన్నాయి.
భగవంతా నేనేంతో అనుకున్నా గాని దాని కడుపు లోపల బాలవతి కడుపు లోపల కొడుకు మొలకై మొలిసిండు.
ఆ
ఇంకా నాలుగు గడియలైతే అటువంటి కొడుకు ఉడతాడు.
ఆ ఆ
వాడు పుట్టి పెరిగి పెద్దోడైనాక తర్వాత మొగోళ్ళున్న ఇల్లు ఎడిపోదాట, మోతుకులున్న అడవి ఎడిపోదాట, నా ముక్కులు కొరికే మింటడు మూలకే కూసున్నట్టయితది, వాళ్ళదే రాజ్యం వాళ్ళదే దేశం అవుతుంది, నాకేమన్నా ఉంటదా?
ఆ ఆ ఆ ఆ ఆ
ఏమున్నది?
మరి అటువంటి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టాలి, గడప వచ్చినప్పుడు తూర్పాల పట్టుకోవాలి, ఆగో అటువంటి పొద్దుండగానే ఊరి ఏరపోవాలన్నట్టు కడుపుల పిండాన్ని కడుపుల కథ చేస్తానా అని ఓరి కలకోటి వీసాలు తెచ్చానా,
ఆ ఆ ఏయ్
చేరు
కలకోటి వీసాలు తెచ్చానా, కలకోటి వీసాలు తెచ్చానా, దాని మీద రోమన్నవాడారా,
దాని
పాలు పెట్టారో మన్నవాడారా.
మరి పాలు పెట్టే రమన్నవాడారా.
పాములై పళ్ళ విసాలు, తెల్ల కొల్ల విసాలు, బుర్ర ఎమ్మడి వాళ్ళు పెద్ద ఎమ్మడి వాళ్ళు గాజు వక్క గన్నేరు వక్క
హా
గాజు వక్క గన్నేరు వక్క అక్క ముక్క దంచి కూరల్లల్లా అన్నములల్ల కలిపింది. ఇసపు పలహారాలు వేసింది.
హా
ఇసపు పలహారాలు లడ్డు పిరికడతోని పిరికలు లడ్డు వేసింది.
హా
ఇసపు లడ్డు వేసింది.
హా
ఆగవో దాసి పూలవతి,
హా
అమ్మా దొరసాని,
నా యొక్క ఆడిబిడ్డ నా అడవిల్ల అక్కడ గర్భవతి అయితే ఉన్నది.
ఓహో మీ ఆడబిడ్డ గర్భవతి,
నీ పలహారాలు చేసిన కాదు తింటావే నువ్వు?
నీ పలహారాలు పాడగను పేన దసరకు తింటేనే ఈ వారికి బయటికి వస్తలేవు.
నీ మొగలికి ఇచ్చినవా రవ్వ?
ఏమో ఏటో లేచిపోయిండు.
ఆయన ఛార్జింగ్, ఆయన సెల్ ఫోన్ కొంచెం డిశ్చార్జ్ అయిందట, ఛార్జింగ్ పెట్టుకున్నాడు.
అయినా ఛార్జింగ్ పెట్టి ఛార్జింగ్ పెట్టి పడిపోయింది
ఏందా అత్తడు ఆయన ఆయనే కూర్చుంటాడో మన్నో.
అమ్మా.
మాట్లాడు.
పిలువు పిలువు చెప్పరా పిలుచుకో.
అయితే మీ ఆడబిడ్డ అంటే నీకు ఇంత ప్రేమ అనమ్మా?
నా మనసు కొట్టుకొని పలహారాలు చేసిన నువ్వు తినకుంటేది నువ్వు తింటావా? నువ్వు తినకున్నా మస్తే పిల్లిని పిలిచి పిల్లికి పెడతా.
హా
ఏ పిల్లి పెట్టు పెట్టు.
ఆగో అటువంటి పిరికడ లడ్డు తీసింది, పిల్లికేసింది.
హా
ఇసపు లడ్డు తిన్నది మీ అన్నది పండ్లు గిలిచ్చి పిల్లి తెచ్చింది.
హా
ఏందావో పిల్లి వచ్చింది పుణ్యాత్రాలు.
పిల్లి తెచ్చిందంటే అందులో ఏమున్నది అనుకున్న ఇసపు లడ్డూలు చేసిన, ఇసపు జిలేబీ చేసిన,
హా
కొడుకు ఇది మంగళవారి రాజ్యం ఇది.
ఇసపు అన్నాలు కూరలు పప్పు పాయసాలు పెట్టిన. ఈ అన్నం కూరలు వంటపోయి ఇసపు పలహారాలు వేసి నా ఆడిబిడ్డకి ఇచ్చినాక తర్వాత ఎంతైనా నీ వదిన నీ మీద ప్రేమతోటి పలహారాలు చేసిందని చేతికి, అయ్యో నా వదిన నాకు ఇట్లా తెచ్చింది, తల్లిగారింటి కాడి సద్దన్న మీద బుద్ధి పుడుతుంది ఆడపిల్లలకు అని తింటది.
హా హా హా
అవు
దబదబ తిన్నాక తింటది, సత్తది. అది చచ్చినాక దాని సాబు కబురు నాకు శుభవార్త లెక్క చెప్పినామనుకో, నీ కాపులంగా పుల్లు జాకెట్ పట్టిస్తా.
హా. ఏ సాయిరంగా
చలికాలం ఉండాలి ఇట్నే.
ఉండాలి ఉండాలి ఆపులాంగా పుల్లు జాకెట.
మంచిగానే ఉన్నదమ్మా. దీని వివరం పాడు కానీ ఎక్కడ నేర్చిందో ఎగురం కానీ
ఏంటిది ఓ బాగా ఉలుగుతారు ఏంటిదో, ఎవరైనా ఎత్తు కొరికిస్తారు.
నీదే పుణ్యాత్రాలు.
ఎందుకు అక్కడి చెల్లొచ్చి ఇక్కడ కొరించుకొని పోవాలి. అక్కడ దొరుకుతలేరు నాకు.
అయితే ఈ విషపన్నము కొంచెం మీ ఆడబిడ్డకు పెడితే
పెట్టి అది చచ్చింది అనుకో, ఈ రాజ్యం నాకే, దేశం నాకే, ఈ బొల్లికోళ్ళు తెల్లకోళ్ళు
అన్ని నాకు,
ఈ తెల్ల కోళ్ళను పెళ్లి కోళ్ళు ఏం చేసుకుంటావమ్మా?
ఈ గజ్జలే గజ్జలేసిన కుక్కలు నీకేనా?
నాకే.
ఊరు గజ్జలేస్తానే కుక్కలు.
అన్నిట్లో నాకు.
సరే అమ్మాయి, ఈ విషపన్నం తీసుకుపోయి మీ ఆడబిడ్డకి పెడితే మీ ఆడబిడ్డ సచ్చినాక సావు కబురు నీకు చెప్తే నీకు
నాకు ఎప్పుడు తప్పు నాకు శుభవార్త లెక్క సంబరం అనిపించి నీకు రూపాయి తప్పు.
అబ్బా
నీ రూపాయితోని నువ్వు సంక్రాంతి పండుగ మొత్తం చేసుకో.
ఎలా తీసుకో, పండుగ ఎలా తీసుకో.
పెట్టగల తల్లి కంటే పెద్ద నెల జట్ట పెట్టినట్టున్నది.
రూపాయి ఓ అవో
దాసి, నువ్వు వాటి తినబుద్ధి అయితే
ఓ లడ్డు తిను.
నీలాంటి పాడుగా నేను తింటే నేను తాగును దొరసాని.
నా లడ్డు తింటే గుడ్డే పెడతారు.
మరి సాటుకు పెట్టు, ఇది వచ్చి నువ్వు అటు ఇటు పెట్టగా నీ మొగడొచ్చి తిననా, వాడు గుంటు కొడతాడు.
ఏ ఏ లేదు, ఆయన వేరే చేసిన అవి వేరే, అవి
సపరేటేనా?
మొగనికి సపరేట్ పెట్టినావా
దుర్గమ్మ వేరే, మైసమ్మ వేరే.
అని ఆ విషపన్నం పట్టుకొని పపకారి ముండ బట్టకారి ముండ కమలదేవి ఆడిబిడ్డ కొరకు పాములై పండ్ల విత్తాలు తేలై కొల్ల విత్తాలతోటి విషపు అన్నం విషపు లడ్డూలు ఎప్పుడు తయారు చేస్తారో దాసి పూలవతున్నాయా అనుకున్నది కొంత పోతే నన్నెక్కడ బతకని ఇస్తుంది. విషపు అన్నం పట్టుకొని ఎడవంటి దాసి పూలవతి ఊరవతల ఉన్నది కట్ట కొమ్ముకున్న కమ్మల గుడిసె ఏడు కమ్మల గుడిసెలున్న బాలావతికి విషపన్నం ఇచ్చేస్తారా అని విషపు అన్నం పట్టుకొని రామ రామ సీతారామ రామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
రామ రామ సీతారామ
రామ రామ సీతారామ రామ రామ రామ
అన్న వల్ల వస్తున్నదే రామ రామ రామ
అన్నవల్ల పట్టుకున్నదే రామ రామ రామ
ఆదాసి పూలవతి రామ రామ రామ
ఆదాసి పూలావతి రామ రామ రామ
ఏడుకల్లా వస్తున్నదా రామ రామ రామ
ఏడుకల్లా వస్త ఉన్నదో రామ రామ రామ
ఏడుకల్లా వస్తున్నదే రామ రామ రామ
ఏడుకల్లా వస్త ఉన్నదే రామ రామ రామ.
ఏడు కమ్మల గుడిసెల ఉన్నది అమ్మవారు బాలవతి కుమిలి కుమిలి ఏడుతున్నదాట. ఏమిటమ్మా తల్లి తల్లి బాలావతి,
ఏమిటమ్మా తల్లి తల్లి బాలావతి.
అమ్మా బాలావతి రాజు, మీ వదిన మాత్రం నీకు నీ కొరకు పక్వన్నాలు తయారు చేసి పాయసాలు పంపిందమ్మా.
ఆ
ఇగో పాయసాలు తిని తల్లి.
నేను గర్భవతి అని నా వదిన వనగ పలహారాలు వేసి నా ఒళ్ళె పెట్టువని నీ చేతికిచ్చింది.
అవునమ్మా,
నా వదిన ఎంత గుణవంతురాలని ఆ లడ్డు తీసి నోట పెట్టవేయింది.
తోటవెట్ట వంగ దాసి పూలవతికి గుండెలు గుబెలు అనే కార్యాలు తల్లు అన్నాయే. చిన్ననాడు నా అవ్వయ్య చచ్చిపోతే దిక్కు దీవు లేక నేనుంటే నన్ను దీని ఇంటికి తీసుకొచ్చి సాది పెంచి పెద్ద చేసి బుక్కెడన్నం పెడితే తల్లి చేతి కింద నేను తిని బ్రతికిందాన్ని. ఆనాడు ఇడిచి పెడితే నా ప్రాణం అప్పుడే పోవు. ఆనాడైనా చచ్చిందాన్ని ఈనాడైనా చచ్చిందాన్ని అటువంటి ఆనాడు తల్లి చేత అన్నం తిన్న రుణం ఎట్లా తీర్చుకోవాలి అని ఆ దాసి పూలవతి దయగల్లని గుణవంతురాలు. అమ్మా బాలవతి, ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలో,
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిరా,
ఇక ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిరా,
ఆ అన్న వల్ల నా ఓకు నా తల్లిరా,
ఆ అన్న వల్లది నా ఓకు నా తల్లిరా,
ఇక పాపకారి నీ వదిలే కవలబాయి,
ఇక పాపకారి నీ వదిలే కమలబాయి,
ఇక పాపకారి నీ వదిలే కవలబాయి,
ఇక పాపకారి నీ వదిలే కమలబాయి.
నీ మీద పగబట్టి మీ వదిన గుణవంతురాలు అనుకున్నావు గాని మీ వదిన గుణవంతురాలు కాదు, పాపాత్మురాలు. మీ వదినే విషపు అన్నం తయారు చేసింది.
అనుమతి లేదు దానికి.
ఆగో విషపు లడ్డూలు తయారు చేసి నీ ప్రాణం నీ వారి విషపన్నం నా తోడు పంపిందమ్మా. ఈ అన్నం వల్ల నువ్వు తింటే నా తల్లిలో
ఈ అన్న వల్ల నువ్వు తింటే నా తల్లిలో
నీ ప్రాణం వెళ్ళిపోతుందమ్మా దొరసాని.
నీ ప్రాణం వెళ్ళిపోతుందమ్మా దొరసాని.
ఇక నువ్వు చచ్చిపోతే కాదు నా తల్లిలో,
నువ్వు చచ్చిపోతే కాదు నా తల్లిలో.
నువ్వు చచ్చిపోతే నీ గర్భాన కొడుకు చచ్చిపోతాడు, నీ వంశం నిరంశం అయిపోతుంది. అగో అందుకే అంటారమ్మా, నీ వంశం నిలవాలి, నీ వంశం పేరుకు రావాలనంటే చిన్నప్పటి కాడికెళ్ళి నన్ను దాది పెంచి పెద్ద చేసినవు. ఆ విషపన్నము నా చేతుల పెట్టు, నా సీర కట్టుకొని నా రైక దొరుకుకొని నువ్వు ఏడికన్నా వెళ్ళిపోవు దొరసాని.
నువ్వు ఏడికన్నా వెళ్ళిపోవు దొరసాని.
ఏదన్న రాజ్యం నువ్వు వెళ్ళిపోయి, ఏదన్న దేశం నువ్వు వెళ్ళిపోతే, ఏ రాజ్యాన్నన్న కొడుకును కనుక్కోని నువ్వు వచ్చినట్టయితే ఎన్ని రోజులకున్న ఈ రాజ్యం నీ కొడుకు అవుతుందమ్మా. నీ వదిన చెప్పు చేతుల్లో మెదులుతాడు. నీ అన్న బుద్ధివంతుడు అనుకున్నావు గాని నీ అన్న పాపాత్ముడే, నీ వదిన పాపాత్మురాలేనమ్మా. అమ్మా బాలవతి, ఆ విషపన్నము నాకిస్తే నా పాదచీర కట్టుకొని నువ్వు కట్టుకున్న చీర నాకిచ్చి నువ్వు ఈ గుడిసెలకెళ్ళి ఎక్కడికన్నా వెళ్ళిపోయి బ్రతుకు గాని ఇక్కడుంటే మాత్రం నీ వదిన నిన్ను చంపుతుందమ్మా. వెళ్ళిపో తల్లి ఎక్కడికన్నా, ఈ విషపన్నం నేనే తింటా తల్లి.
ఉన్న ముచ్చడి చెప్పంగా చాలి గుండె జల్లు అన్నది, గుండెలు గుబెల్లు అన్నయే అమ్మా.
ఏయ్!
ఓ దాసి పూలవతి, నాన్న నా వదిన కలిసి నా భర్తను చంపిందేగాక నా కడుపుల కొడుకు చావాలే నిందావన్నాని విషపన్నాలు వండి నీ చేతికిచ్చి ప్రాణం దీవని చెప్పిండ్రా బిడ్డ.
అవునమ్మా.
నా బిడ్డ నా ప్రాణానికి నీ ప్రాణం అడ్డేసినవా ఓ బిడ్డ దాసి పూలవతి, ఎక్కడికన్నవో మన్నవా అని ఆ దాసి పూలవతి మాటలు విన్నా తల్లి బాలవతి కలకల కలకల కన్నీరు తీసుకుంటా, నాదా మరీక రాజ నువ్వు లేని నా బ్రతుకు అడవికి కాసిన వెన్నెలను వేసినవా అని ఎర్రటి ఎండల్ల ఏడ్చుకుంటా అడవి తొవ్వలు బట్టి బాలవతి హరిరామ ఓ రామ హరిరామ ఓ రామ అయ్యో జే రాఘవా నాయనా హరిరామ ఓ రామ.
ఏ
హరి రామ ఓ రామ హరి రామ ఓ రామ అయోధ్య రాఘవ. హరి రామ ఓ రామ.
ఇయా అడవి లోపల నాయనా
ఏ
అడవి లోపల నాయన బాలావతి పోతుంది.
ఇయా బాలావతి పోతదియా, ఇయా బీదా ఎండ
మీద ఎండ కొట్టనా, కింద ధరణి గాలనా, దామరంటి పాదము
కింద ధరణి గాలనా దామారొంటి పాదమో ఏయ్ ధరణి నా
ఏ
ధరణి రావెడతనా, పొక్కుల్లానే పొక్కులు మారు పొక్కులు పడుతనా, సిల్లా సిల్లా రక్తము సిల్లా పొల్లా రక్తము సిల్లి ఆడబట్టనా.
పొక్కుల్లానే పొక్కులు మారు పొక్కులు వడిసిన ఇక సిల్లా పొల్లా రక్తము సిల్లా పొల్లా రక్తము ఇక సిల్లి ఆడావట్టనా ఎర్రటి ఎండల్లా ఉడుకుడుకు దుబ్బల్ల ఉత్తరేరులల్ల పరికి బొదల్ల పల్లేరు గాయల్లల్లా అగో పడుకుంటా లేసుకుంటారా. ఇక బాలావతి పోతది
ఏ
బాలావతి పోతది.
ఇక మీద ఎండ కొట్టరా కింద ధరణి గాలనా ఇక అయ్యయ్యోనే నాదుడా నా పుణ్యవతి పురుషుడా నా పూసల్లానే దారమా నాద నువ్వు లేని నా బ్రతుకు వ్యర్థమైపాయనే నాదో.
మీరా ఎండా కొట్టరా కింద ధరణి గాలనా అయ్యయ్యో రే నాదుడా పుణ్యవతి పురుషుడా పూసల్లారే దారమా
ఓ నాదా, నా అన్న నా అన్నాను నేనెంతో ఆనందపడితే నా అన్న నా వదిన మాటలు పట్టుకొని నన్నాగం ఏ తిండి కాదు నాదో. ఓ నాదా,
అయ్యయ్యో రే నాదుడా
వల్ల వల్ల తల్లిరా
ఏ
వల్లా వల్లా తల్లిరా వాల పొయ్యా సాగరా నాన్న నింబాలిరా
వాళ్ళ పొయ్యా సాగరా నా అన్న నింపాలిరా ఇక నా వదినే కమలాబాయిరా ఏమి పాపము చేసినా నీకు ఏమి ద్రోహం చేసినా నాకు ఎంట ఎవరు లేరుగా ఇక కడుపుల కన్నము లేదుగా
నా వదినే కమలాబాయిరా ఏమి పాపం చేసినా ఏమి ద్రోహం చేసినా ఎంట ఎవ్వరు లేరుగా
ఏ కడుపుల కన్నము లేదువా
అడవిల పొద్దు కాబట్టనా
అడవిలో పొద్దు కాబట్టరా
కోటానా పొద్దు కూకెనా
కోటానా పొద్దు కూకెరా.
అడవి లోపల బాలవతి ఏడ్చుకుంటా ఎప్పుడు పోతున్నదో బాలవతి వేయినాక దాసి పూలవతి ఏమనుకున్నది, గుడిసె లోపల ఉన్నది.
ఆ, ఆ, ఆ,
నేను ఒక ఇంటికి పోయినట్టేదుంటే కమలబాయి ఊకుంటుందా?
ఆ,
దాన్ని చంపిరమ్మంటే దాన్ని అడవికి వెళ్ళగొట్టచ్చి ఎట్లా వచ్చిన అట్లా చంపుతుంది.
ఆ,
దాని చేతులు చచ్చే బదులు ఇదే ఇసపు అన్నాలు తిని ఇక్కడనే సత్తనని అదే ఇసపు అన్నాలు తిని గుడిసె లోపల ప్రాణం విడిసింది దాసి పూలవతి.
ఆ, ఆ, ఆ. హాయ్ రామా.
ఈ సంగతి ఇక్కడ ఉండని గాని అడవి లోపల బాలవతి ఎర్రటి ఎండల్లో ఏడ్చుకుంటూ ఓవంగా పొటాన పొద్దుగూకి ఒక చెట్టు కిందికి వచ్చి కలకల కలకల కన్నీరు తీస్తున్నది.
ఆ, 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 ఆ,
కొంగు ముసుగు పెట్టుకొని కన్నీరు తీయంగా
ఆ తొవ్వంటి ఎవరు వస్తున్నారు?
ఆ, ఆ,
ఆనాటి సుంకరి మల్లయ్య మొత్తం అడివంత తిరుక్కుంటా తోటలు మొత్తం లెక్కలు వేసుకుంటా కాసుంబాగా తోటల్ల కష్టల్ల కల్లా ఆ గొన్నింట ముసుగు పెట్టుకోనున్న బాలవతిని కళ్ళ చూసిండు సుంకరి మల్లయ్యో.
ఆ, ఆ,
ఆడదాన్ని చూసిన అర్థంపులకైనా బ్రహ్మకైనా తిరుగు రిమ్మ తిక్క. ఆ అమ్మవారు బాలవతని ఏర్పడి ఏలేదు సుంకరోడు దౌడల్ల పొగసూరా. ఏయ్, ఈ పట్టవాటి లీవతో ఒక్కటి ఆడది ఒంటరిగా చెట్టు కింద కూర్చున్నది. ఎటు చూసిన ఎవరు లేరు, ఇది ఒక్కటే ఉన్నది. దీన్ని ముట్టంది ఓనిస్తారా, దీన్ని పట్టంది ఓనిస్తారా. ఆహా, నిండా ముసుగు పెట్టుకోనున్నది బాల బాలో. ఏయ్, ఆహా, ఈ జగన్మోహిని ఎవ్వరు సుందారి. ఆహా, ఈ జగన్మోహిని ఎవ్వరు సుందారి. ఏ తల్లి అన్నాదో ఎలా నాగదేవి, ఏ తల్లి అన్నాదో ఎలా నాగదేవి.
ఏ తల్లి కన్నారో ఎలా నాగదేవి,
తరుణి దంతములు దాని మిత్రులు చక్కని చక్కిల్లు,
రెండు దంతములు దాని మిత్రులు చక్కని చక్కిల్లు.
తరుణి దంతములు దాని మిత్రులు చక్కని చక్కిల్లు.
తల్లిదండ్రులు దాని మిత్రులు సకల చెక్కిళ్ళు,
ఈ సతీని కన్నా తల్లిదండ్రులకు ఏల మొక్కనాను నేను,
తల్లిదండ్రులకు ఏలవక్కలాను,
ఈ సతీని కన్నా తల్లిదండ్రులకు ఏల మొక్కనాను.
ఈ సతిని కన్నా తల్లిదండ్రులకు ఏలవక్కలాను,
ఆ కోమలాకి
అరటి స్తంభములే.
ఆ కోమలాంగి మందము తొలలు వారి స్తంభములు. అబ్బబ్బబ్బబ్బ, ఎంత ముద్దు ఉన్నది, ఎంత రాయి ఉన్నది, పొడిచేల పొద్దున ఉన్నదేమి. ఆ పాలపేటిక సేన. ఆహా, ఎంత ముద్దుగున్నది, ఎంత రాయిగున్నది. ఆహా, దీని కట్టు, దీని పొట్టు. బ్రహ్మదేవుడి శిల్పాన్ని ఎట్లా ఎక్కిండ్రా ఈ శిల్పాన్ని.
ఏ శిల్పాన్ని? ఈ శిల్పాన్ని మంచిగానే ఎక్కింది కానీ మరి ఈ శిల్పాన్ని ఎట్లా ఎక్కినట్టు?
ఏ శిల్పాన్ని లావిడి, ఏ శిల్పాన్ని
ఈ శిల్పాన్ని ఏంద్రా
బడివే. నేను అన్నది ఇప్పుడు ఆ శిల్పం గురించి కానీ ఈ శిల్పం గురించి అన్నా.
మరి ఏ శిల్పం ఎట్లుంటే నీకేంద్రా సుంకరి గారిది?
ఆహా, దీని హెయిర్స్, దీని ఐబ్రోస్, దీని లుక్స్, దీని లిప్స్, దీని టిప్స్. నేను తిరుపారేసిన ఇత్తారు కట్ట, అందులోపల పోసుకునే నేతు బొట్ట. ఇది కత్తె మంగలి కత్తె పత్తిరైంది.
ఆ పత్తిని ముట్టుకుంటే తెగిపోతావురా గాడికే
ఏమలరా సత్యేంద్ర.
నువ్వు.
ఏ ఏ ముద్దుగుమ్మో చెన్నకు చెన్న, ముద్దుగుమ్మో చెన్నకు చెన్న, ముద్దు వద్దాని ఆరాదే, ముద్దుగుమ్మో చెన్నకు చెన్న.
గంత ఆపదేమొస్తుందిరా మరి. ముదుగుమ్మ జనకు జన, ముదుగుమ్మ జనకు జన, ముదువ కాటి వారాలే, ముదుగుమ్మ
ఏ పచ్చవెల్లి కాటారి రావే, పడుచు ముచ్చాటాడవే, పచ్చవెల్లి కాటారి రావే.
పచ్చవెల్లి కాటారి రావే, పలికి ముచ్చాటాడరావే, పచ్చవెల్లి కాటారి రావే.
తల్లి కాటారిలావే.
ఎంత ముద్దుగున్నదా అని నిన్న ముసుగు పెట్టుకున్నది బాలావతని ఏర్పడలేక
ఆ
అగో అటువంటి సుక్కరి మల్లయ్య మాట్లాడంగానే బాధపడే ఆ తల్లి గనక నెత్తి వీని కొంగు తీసింది.
ముసుగు దేవా. ఆహా, ఎంత ముద్దుగున్నది.
చూస్తల్లకు సుక్కరి మల్లయ్య కొడుక మల్లయ్యనా, నన్ను ఎవలనుకున్న ఊరా మల్లయ్యో,
శివ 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 శివ, నన్ను ఎవ్వరు.
నన్ను ఎవరనుకున్న ఊరా మల్లయ్యా,
నువ్వు ఏం మాట పలికినావు నా కొడుక?
శివ శివ అమ్మా బాలవతి, నీవా తల్లి.
నువ్వు ఏం మాట పలికినావు నా కొడుకా?
కొడుకు లేని ప్రేమలకు నిన్ను కొడుకోల చూసుకున్నా, బిడ్డలు లేని ప్రేమలకు నిన్ను బిడ్డోల చూసుకోలేదార కొడుక.
శివ శివ
ఈ పాపాపు మాటలు రా నా కొడుకు,
ఈ పాపపు మాటలు రా నా కొడుకు,
నీ నోటికి ఎట్లా వచ్చే కుమారా?
అయ్యో నీ నోటికి ఎట్లా వచ్చే పోవారా?
అమ్మా, ఇక ఏమిటమ్మ కన్న తల్లి బాలవతి,
ఏమిటమ్మ కన్న తల్లి పార్వతి,
ఇక ఏమిటమ్మ కన్న తల్లి బాలవతి,
ఇక ఏమిటమ్మ కన్న తల్లి పార్వతి,
నా తప్పులు మన్నించరాదు బాలవతి,
నా తప్పులు మన్నించరాదు పార్వతి,
నా ఒప్పులో వదించరాదు బాలవతి.
నా ఒప్పులాగా దిద్దరాదు పార్వతి.
శివ శివ, నేనెంత పాపాని కోడి కట్టుకున్న తల్లి అమ్మా, నువ్వు గిటెందుకు వచ్చినవమ్మా
ఈ కొడుకు రారా మల్లన్న మల్లన్నో,
నా కొడుకరారా మల్లన్న మల్లన్నో,
మల్లన్నో.
నా అన్న నింబాల మంత్రి, నా వదిన కమలమాయి మంచోళ్ళు అనుకున్నా గాని నా ప్రాణానికి ఎసరు పెట్టి నా ప్రాణం పోవాలని చూస్తున్నారు.
అయ్యో భగవంతా, ఇదెందుకు? శివ శివ,
నా భర్తను తప్పిందే గాక నాకు ఇసపన్నాలు పెట్టి ప్రాణం దీవాని దాసి పూలవతికి చెప్పుతే ఆ దాసి పూలవతి ఉన్న ముచ్చట చెప్పి నన్ను అడవికెళ్ళగొట్టిందిరా కొడుక.
నీ అన్నగాడు పాపాత్ముడు. శివ శివ,
ఎక్కడన్నా తల దాసుకుంటా నా కడుపులో పుట్టబోయే కొడుకు కొరకన్నా ఇక నేను బతుకుతున్నాను అడవిలో నా కొడుక బాధపడుకుంటా వస్తా ఉంటే కొడుక నాకు ఎండలా వేడికి
నేను బతుకుతున్నాను అడవిలో నా కొడుక, బాధపాడుకుంటా ఉంటే కొడుక,
ఎండలా వేడికి దుమ్ములు కొట్టేరా,
దుమ్ములు కొట్టేరా, దూపలైతా ఉండే నేను ఏ ఊరికైనా ఎట్లా పోవాలో తోడ పుట్టినా అన్న నన్ను గిట్ల ఏందింటంటే మొగ బుద్ధి మోటు బుద్ధి ఏ ఊరికి ఎట్లా పోవన్నారు నేను బాధపడతన్న కాదురా మల్లన్నా అని ఏనాడు జరిగిన చరిత్ర చెప్పంగానే.
కొట్టేరా రూపలైతా ఉండే.
గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు తల్లు అనే అమ్మ, బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లైతాయి. ఉన్న రోజు మానవుడు నవ్వరాదు అమ్మా, లేని రోజు ఎరవరాదు. కష్టపడ్డోళ్ళ కష్టం మీద వెళ్తాయి, సుఖపడ్డోనికి సుఖం మీద వెళ్తాయి. అమ్మా నువ్వు రంది పెట్టుకోకు. అమావాస్య కొన్ని రోజులు, పున్నమి కొన్ని రోజులు తల్లి.